హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ఈ రోజు వచ్చేసి మనం kumari aunty దగ్గర ఉన్నాము. అండ్ ప్రత్యేకంగా మనం ఖమ్మం నుండి హైదరాబాద్, హైదరాబాద్ తర్వాత kumari aunty దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏమనంటే, నిన్నటి వరకు kumari aunty అంటే అరే ఫుడ్ ఉంటుంది సమ్ స్ట్రీట్ పక్కన అని చెప్పేసి తెలిసి ఉండే. కానీ ఇవాళ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో కేవలం ఓన్లీ హైదరాబాద్ ఓన్లీ తెలంగాణ మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో kumari aunty అంటే తెలియని వాళ్ళు లేరు. అది ఎందుకని ఇంతగా ప్రాచుర్యం పొందిందని అంటే దానికి ఒక మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు. అన్న వచ్చేసి కాసే భాయ్ బెంగళూరు నుండి అన్న వచ్చారు. అండ్ మీరన్నా బెంగళూరు నుండి ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకు వచ్చారో ఒకసారి చెప్తారా?
బెంగళూరు సైడ్ తినడానికి వచ్చాము.
Wow, super super super. నిజంగా ఇప్పటి వరకు kumari aunty దగ్గరికి వచ్చిన కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో అన్న వాళ్ళు ఇద్దరు పెద్దోళ్ళు అనుకోవాలి. ఎందుకనంటే నేను ఖమ్మం నుండి వచ్చాను, కొంతమంది ఖమ్మం లోకల్ నుండి వచ్చారు, హైదరాబాద్ నుండి వచ్చారు. వాళ్ళందరూ తక్కువ డిస్టెన్స్ లో వచ్చారు. కానీ అన్న వాళ్ళిద్దరు మాత్రం బెంగళూరు నుండి ఎంత 600 కిలోమీటర్ల నుండి kumari aunty దగ్గర ఫుడ్ తినడానికి వచ్చారు. ఇది మామూలు కాదు, నిజంగా ఫిబ్రవరిలో హైలైట్ విషయం అంటే ఇదే అన్నమాట. అండ్ చెప్పండి అన్న, ఎందుకని అంత దూరం నుండి ఎందుకని రావడము?
నేను యూట్యూబ్లో చూస్తూ ఉండే బాగుంటుంది అనుకుంటే క్రౌడ్ చూశాను.
ఓకే ఓకే
మరి యూట్యూబ్లో అన్నీ బాగుండే కదా, చూసి టేస్ట్ చేద్దాం అనుకున్నాను.
ఓకే ఓకే ఓకే, బాగుందా అన్న?
సూపర్గా ఉంది, బాగుంది.
అండ్ మీరు ఇప్పటి వరకు అక్కడ తినుంటారు కదా, బెంగళూరు సమ్ అక్కడ తినుంటారు, అక్కడికి ఇక్కడికి ఏమైనా చేంజ్ అనిపిస్తుందా మీకు?
చేంజ్ అనిపిస్తుంది, వేరే టేస్ట్ వేరే ఉంది, టేస్ట్ బాగుంది, వేరే ఉంది.
వేరుంది వేరుంది. అండ్ ఇవాళ నిన్నటి వరకు kumari auntyకి ఇంత ఫేమ్ లేదన్న, స్టిల్ ఇవాళ అంటే కొంచెం అంటే ఇంతమంది రావడము అండ్ దానికి తోడు స్ట్రీట్ పక్కన ఫుడ్ అమ్ముకునే వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ ఉంటుందో మీకు తెలుసు. ఎట్లంటే ఏదో కామన్ గా ఏదో వంట చేసుకుంటున్నారు, తీసుకొస్తున్నారు, 50-60 రూపాయలకి పెడుతున్నారు అనేది ఉండే. కానీ వాళ్ళ ఒక సెలబ్రిటీకి కావాల్సినటువంటి స్టేజ్ అనేది తనకు వచ్చింది. దానివల్ల మీకేమనిపిస్తుంది అన్న?
దానికి అక్కడ ఇంకా దూరం ఇంకా వచ్చింది. మీకు బాగా బాగా టేస్ట్ ఇస్తారు, బాగా టేస్ట్ ఉంది దానికనే.
అన్న ఓకే ఓకే. అండ్ అన్న, సామాన్యులకు సైతం ఒక రకంగా ఇలాంటి మంచి మంచి ప్లేస్ అనేది, మంచి ప్లాట్ఫామ్ అనేది వచ్చింది. నిన్నటి వరకు స్టార్ హోటళ్ళ దగ్గర లేదంటే బావర్చి సమ్ ఇన్ కేస్ అక్కడికి ఎక్కువ క్రౌడ్ వెళ్తుండే, కానీ దాన్ని తలదన్నేలాగా ఇవాళ ఎంత క్రౌడ్ ఇక్కడ ఉంది, దాని గురించి మీకేమనిపిస్తుంది అన్న?
అంటే చెప్పాలి కదా, ఆంటీ మహిమ ఉంటుంది. ఆంటీ మాట్లాడేది యూట్యూబ్లో మీ వాళ్ళు ఉండరు కదా, అన్నీ ఫేమస్ సైట్ పెట్టినారు, అందుకే మంచిగా పడతా ఉంది.
ఓకే ఓకే ఓకే. అండ్ ఈ విషయంలో kumari aunty విషయంలో మీడియా వాళ్ళు కానీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ వీళ్ళందరూ చేసింది మంచిదంటారా చెడంటారా?
మంచిది ఏమవుతుంది దాంట్లో, ప్రమోట్ చేస్తే మంచిదే కదా.
ఓకే ఓకే అన్న, ఓకే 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 అన్న, thank you so much అన్న.
వచ్చాలంటే వస్తారు, టేస్ట్ లేకుంటే మేము ఎక్కడ వస్తాము. ఒకసారి చేద్దాం, వచ్చింది, టేస్ట్ బాగుంది, తింటా ఉందాం.
తొందరలో Bengaluru వస్తాము.
Yeah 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 yeah.
Okay, thank you.